హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము కైమా ఉండలు అంటే ముట్టీల పులుసు చేసుకుందాము. చాలా బాగుంటుంది ఇది. ఒక త్రీ ఫోర్ డేస్ అయినా ఉంటుంది, పాడవదు. ఫస్ట్ కైమా ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అలా తీసుకోండి, మీ ఇష్టం ఎంతైనా తీసుకోవచ్చు. అందులో అల్లము, వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఉప్పు, పసుపు వేసి కొంచెం సేపు స్టవ్ మీద పెట్టాలి. ఎందుకంటే ఇందులో నీళ్లు ఊరుతాయి, ఆ నీళ్ళతోటే కొంచెం ఉడుకుతుంది ఇది. మొత్తం నీళ్ళు ఇనికేదాకా ఉంచకుండా కొంచెం వాటర్ ఉంచాలి. అందులో కంప్లీట్గా డ్రై కాకూడదు, డ్రై కాకుండా కొంచెం వాటర్ ఉండాలి అడుగున. అన్నీ వేసి బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకోవటమే, ఆయిల్ అవసరం లేదు. ఈలోపు అందులో నీళ్లు ఎగిరే లోపు మనము అందులో ఒక బౌల్ నిండా పుట్నాలు తీసుకొని పౌడర్ చేసుకోవాలి. పౌడరు చాలా స్మూత్గా ఉండాలి, ఎక్కడ రవ్వలాగా ఉండకూడదు. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పెట్టుకొని ఇప్పుడు కళాయి వైపు చూస్తే అందులో ఉన్న వాటర్ అంతా అయిపోతుంది. మనకి కొంచెం వాటర్ ఉంటుంది చూడండి, జస్ట్ ఉంటుంది, మరి డ్రై కాకూడదు. ఇది తీసి చల్లార్చుకొని దీన్ని మనము మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని చాలా మెత్తగా చేసుకోవాలి, పేస్ట్ లాగా ఉండాలి. చూడండి ఎంత మెత్తగా అయిందో, అలా మెత్తగా చేసుకోవాలి. దీన్ని చేసుకొని అందులో మనము పౌడర్ చేసుకుంటాం కదా పుట్నాలు, ఆ పౌడర్ ఆ పిండి వేసుకోవాలి, పుట్నాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత గరం మసాలా, ఉప్పు, మళ్ళీ కొంచెం అల్లం వెల్లుల్లిపాయ, కొత్తిమీర వేసుకోండి. కారము ఒకసారి అంతా కలిపి కొంచెం నోట్లో వేసుకొని చూడండి. మీకు కారం కావాలి అంటే కారము ఉప్పు వేసుకోండి. నాకైతే రెండు పచ్చిమిరపకాయలు వేసాను, అది సరిపోయింది కాబట్టి నేను కారం వేయలేదు. మీరు ఇంకా స్పైసీ కావాలంటే కొంచెం కారము, గరం మసాలా అన్నీ వేసుకోవచ్చు. వేసి దాన్ని చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కళాయిలో నూనె పోసి, నూనె కాగినాక సిమ్ పెట్టేసుకోవాలి. మనము హైలో చేయకూడదు, సిమ్లోనే చేసుకోవాలి. ఫస్ట్ చిన్నవి రెండు, నిమ్మకాయ కంటే చిన్నగా ఉండాలి, ఒక ఉసిరికాయ అంత అనుకోండి, అంత చిన్నగా చేసుకోవాలి. ఫస్ట్ ఒక రెండు మూడు చేసుకొని నూనెలో వేసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి అది నూనెలో వేసినాక వన్ టూ ఒక త్రీ ఫోర్ సెకండ్స్కి అది విప్పుకుంటుంది, విచ్చుకుంటుంది, అంటే విరిగిపోయినట్టు అవుతుంది. కాబట్టి ఒక రెండు వేసుకోండి. అలా మీకు అది కొంచెం బ్రేక్ అయినట్టు అనిపిస్తే పుట్నాల పౌడర్ కొంచెం ఎక్కువగా చేసుకుంటే ఆ పుట్నాల పౌడర్ని మళ్ళీ అందులో వేసి కలుపుకుంటే బైండింగ్ కరెక్ట్గా ఉంటుంది. చూడండి మనది ఇది కరెక్ట్గా వచ్చింది, ఎక్కడ బ్రేక్ అనేది అవ్వలేదు.
అయితే వీటిని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. వేయించుకుంటే లోపటున్న ఆ కైమా పుట్నాల పొడి అన్నీ చక్కగా ఉడుకుతాయి. దీన్ని ఇలా స్నాక్ ఐటెం కింద కూడా తీసుకోవచ్చు. చిన్న చిన్న వడల్లాగా చేసుకోవచ్చు, సిలిండర్ షేప్లో చేసుకోవచ్చు, అంటే కబాబ్స్ లాగా చేసుకోవచ్చు. అలా కూడా చేసుకొని స్నాక్ లాగా కానీ లేకుంటే వేటికైనా సైడ్ డిష్గా కూడా వేసి తినొచ్చు మనము. దీన్ని సిమ్లో వేయించుకుంటే చాలా పైనంతా క్రిస్పీగా ఉంటుంది, లోపట మెత్తగా ఉంటుందన్నమాట. వీటి అన్నిటినీ తీసి మనము పక్కన పెట్టుకోవాలి. వెయ్యగానే కలపకుండా అలానే వదిలేసేయండి. కొంచెం సేపు వదిలినాక పెద్ద స్పూన్తో కాకుండా చిన్న స్పూన్ కానీ ఫోర్క్తో కానీ మెల్లగా వాటిని మూవ్ చేయాలి కొంచెం సేపు. తర్వాత కొంచెం ఎలా చేసినా అది పర్వాలేదు, ఎందుకంటే అది మెత్తగా ఉంటుంది కాబట్టి బ్రేక్ అవుతుంది. అవన్నీ తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు దాని గ్రేవీ అంటే పులుసు చేసుకోవాలి కదా. కళాయి పెట్టేసి నూనె పోసుకొని అందులో హోల్ మసాలాలు వేసుకోవాలి. వేసుకొని ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం వేగినాక అల్లం వెల్లుల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ మరీ బ్రౌన్ కలర్ రాకూడదు. ఉల్లిపాయ వేసుకున్నాక ఒక రెండు టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని కొంచెం సాల్ట్, కారము, ధనియాల పొడి, పసుపు అన్నీ వేసుకొని బాగా కలపాలి. బాగా కలిపి ఇది బాగా మెత్తగా అవ్వాలి మనకి. అప్పుడే పులుసు చిక్కగా వస్తుంది. మెత్తగా అయినాక కొంచెం అదే టైంలో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు మనము. వేసుకొని బాగా కలుపుకొని అది మంచిగా టమాటా అంతా బాగా ఉడికినాక చింతపండు పులుసు వేసుకోవాలి ఇందులో. వేసుకొని వాటర్ వేసుకొని బాగా ఉడికించాలి. ఉడికి ఆ పులుపు వాసన అంతా పోయి మంచి స్మెల్ వచ్చేదాకా ఉడికించుకొని కొత్తిమీర వేసి గరం మసాలా వేయాలి. తర్వాత మనం చేసుకున్న ఉండలు వేసుకోవాలి. ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి, బాగుంటుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఒకసారి అయితే ట్రై చేయండి కొంచెం కైమాతోటి. బాగుంటే కంటిన్యూ చేయండి, లేకుంటే వదిలేసేయండి. కానీ బాగుంటుంది, ట్రై చేయండి తప్పకుండా.